హలో అండి, నేను మీ Aruna. Welcome back to AM cooking and blogs. ఈరోజు వీడియోలో పక్కా కొలతలతో బయట స్వీట్ షాప్లో దొరికే సాఫ్ట్ అండ్ టేస్టీ మైసూర్ పాక్ ఎలా చేయాలో చూద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే క్లియర్గా అర్థమవుతుంది. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి 1 కప్ శనగపిండి వేసుకొని 1.5 కప్ నెయ్యి వేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. నేను ఇక్కడ కేక్ మౌల్డ్ తీసుకున్నానండి. కేక్ మౌల్డ్ లేకపోతే ఏదైనా ప్లేట్ కానీ ఏదైనా గిన్నె కానీ తీసుకొని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి దాని నిండా స్ప్రెడ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని 1.5 కప్ షుగర్ వేసుకోవాలి. 1.5 కప్ షుగర్కి ముప్పావు కప్పు వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కలుపుతూ షుగర్ అంతా కరిగించేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి షుగర్ అంతా కరిగిపోయి తీగ పాకం వచ్చేంత వరకు కలుపుతూ మరిగించుకోండి.
వీడియోలో చూపిస్తున్న విధంగా తీగ పాకం వచ్చేంత వరకు మరిగిచ్చి ఒకసారి అంతా కలిపేసుకొని కలిపెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని శనగపిండి మిశ్రమాన్ని కలుపుతూ ఉడికించుకోండి. పాకం ఉడకడం స్టార్ట్ అయిన వెంటనే లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. పాకం బాగా చిక్కబడి ప్యాన్ నుండి వేరయ్యి బాగా నొరగొచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత అంతా ఒకసారి ఉండలు లేకుండా కలిపేసుకొని నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్లో కానీ గిన్నెలో కానీ వేసుకోవాలి. గిన్నెలో వేసుకున్న తర్వాత ఎక్కడ గ్యాప్స్ లేకుండా అంతా ఒకసారి కలిపేసుకొని రూమ్ టెంపరేచర్లోనే 5 నుండి 6 గంటల వరకు ఉంచి చల్లారనివ్వండి. ఫ్యాన్ కింద కానీ ఫ్రిడ్జ్లో కానీ పెట్టకండి. ఓన్లీ రూమ్ టెంపరేచర్లోనే చల్లారనివ్వండి.
ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీకు నచ్చిన షేప్లో పీసెస్ కట్ చేసుకోండి. అంతే అండి, tasty and soft Mysore pak అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కుకింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.